అందరికీ నమస్కారం నేను సే శ్రీదేవి సో ఈరోజు ఆదివారం ఆచరణ స్టార్ట్ అయింది సార్ అందుకని టెన్ లోపల అమ్మని దర్శించుకున్నామని ఇక్కడికి సో మేము చాలా అంటే మమ్మీ ఎక్కువ ఇక్కడికి తీసుకొచ్చామన్నమాట సో మొక్కు మేము ఎక్కువ ఇక్కడే వాళ్ళం అండ్ అది చాలా ఫేమస్ ఇక్కడ చాలా ఫేమస్ అయిన టెంపుల్ అండ్ లాస్ట్ కంటే పెట్టి చాలా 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 మంచిగా అలంకరణ చేశారు మాకు బాగా దర్శనం అండ్ ఇప్పుడు ఈ ఆసడం వల్ల సో చాలా ఫేమస్ వచ్చి కానీ చీర కానీ పెడితే అంటే ఫేమస్ అయిన గుడి కాబట్టి ఇప్పుడు చాలా మంది వచ్చి అనమాట మొక్కున్నాము ఇచ్చాము అమ్మవారికి సో ఒకసారి అమ్మవారి చాలా ఏదైతే కోరుకుంటామో అన్నీ నాకు జరిగేవి సో మీకు కూడా జరిగే ఖచ్చితంగా అంత ఫేమస్ ఇటు అంత